నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కర్లపాలెం హనుమంతరావు గారు రచించిన ఆతిథ్యం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ అచ్చంగా తెలుగు అంతర్జాల పత్రికలో ప్రచురితమైంది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాగపూర్ స్టేషన్లో రైలు దిగేసరికి సాయంత్రం నాలుగైంది. చలికాలం కావటం వలన అప్పుడే నీడలు పొడుగ్గా సాగుతున్నాయి. రాష్ట్రం సరిహద్దులు దాటడం నాకు ఇదే మొదటిసారి. బొడ్డోడని పిల్లలు కూడా పోలోమని ఉద్యోగాల కోసం, చదువుల కోసం విమానాలెక్కి దేశాలు పట్టిపోతుంటే పక్కనున్న రాష్ట్రం పోవటానికి పస్తాయిస్తావా అని మామయ్య ఎద్దేవా చేస్తూ ఉంటే పౌరుషం ముంచుకొచ్చి ఈ సాహసయాత్రకు సిద్ధపడ్డా. నిజానికి మా ఊళ్ళో నాకు ఇల్లు, ఆఫీసు, దారిలో నా అవసరాలకు సంబంధించిన షాపులతో తప్ప వేరే పరిచయాలే లేవు. మీ అమ్మ బిడియమే నీకు వచ్చి పడింది. ఆ కాలం కాబట్టి ఆడవాళ్ళకు సరిపోయింది. ఉద్యోగాలు చేస్తాం, ఊళ్ళు ఏలుతాము, మగాళ్ళకన్నా మేం మాత్రం ఎందులో తక్కువ అని మహా గొప్పలు పోతున్నారుగా ఈ మధ్య మీ ఆడంగులు. ఏది మరి చూపించు నీ తెగువ భారతనారి అని మా మామయ్యే నేనెక్కడ భయం కొద్దీ వచ్చిన ప్రమోషన్ను వదులుకుంటానునని మరీ మరీ రెచ్చగొట్టి పంపించాడు ఈ నాగపూర్కి. సిండికేట్ బ్యాంకులో క్లర్క్ ఉద్యోగం ఇప్పటిదాకా. ఆడపిల్లనని ఇంకా పెళ్లి కాలేదన్న మిషతో ఎట్లాగో మా బెజవాడలోనే బండిని నెట్టుకొచ్చాను ఎన్నాళ్ళు. ఇప్పుడొచ్చిన ఆఫీసర్ పోస్టుని యాక్సెప్ట్ చేయాలంటే అవుట్ ఆఫ్ స్టేట్ పోస్టింగుని రూల్ ప్రకారం ఒప్పుకు తీరాల్సిందే. ఫస్ట్ పోస్టింగే పక్క రాష్ట్రంలో రావటం మీరు చాలా లక్కీ, వదులుకోవద్దు అని ఎక్కబెట్టారంతా ఆఫీసులో కొలీగ్స్. పక్క సీటు ప్రసాద్ గారైతే నా అవస్థ చూసి, నాగపూర్లో మా అక్క వాళ్ళు ఉంటారు, మా బావగారు అక్కడ డిఫెన్స్లో సీనియర్ అకౌంటెంట్, అకామిడేషన్ ప్రాబ్లం వాళ్ళు సాల్వ్ చేస్తారులేండి, మనం మాట్లాడదామంటూ నా ముందే అన్ని వివరాలు చెప్పి పలానా తారీఖున పలానా బండికి వస్తుంది, స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకోవటం మర్చిపోవద్దు అని ఒకటికి రెండు సార్లు గట్టిగా చెప్పాడు కూడా. అన్నింటికీ ఓకే ఓకే అంటూ భరోసా ఇచ్చిన పెద్ద మనిషి ఇప్పుడు అయిపు ఆజా లేకుండా పోయాడు. బండి దిగి అరగంట అయింది. ముందుగా అనుకున్న ప్రకారం నా ఫోటో కూడా మెసేజ్కి అటాచ్ చేసి పంపించారు ప్రసాద్ గారు. గుర్తు పట్టలేక తిరిగిపోవటానికి ఆస్కారమే లేదు. అక్కడికి ప్రసాద్ గారిచ్చిన బావగారి సెల్ నెంబర్కి అరడజను సార్లు కాల్ చేశాను. ఒక్కసారి లిఫ్ట్ చేయలేదు, ఊరికే రింగ్ అవటం తప్ప. ఇక తప్పక చివరికి ప్రసాద్ గారికి ఫోన్ చేయాల్సి వచ్చింది. మూడో పిలుపు కానీ లైన్లోకి రాలేదా మహానుభావుడు. సారీ శ్యామల గారు, మా బ్రదరిన్లా గారి మదరు అనుకోకుండా పోయారట రాత్రి. ఉన్న ఫలంగా ఫ్యామిలీ అంతా తెనాలి వెళ్ళిపోయారు. జర్నీలో ఉండటం వల్ల అనుకుంటా సిగ్నల్స్ సరిగ్గా అందక మీకు రెస్పాన్స్ అందకపోవటం. I'm extremely sorry అనేశాడు. సారీ సంగతి ఆనక ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? ఈ బ్రదరిన్లా గారి భరోసా మీద ప్రత్యామ్నాయ ఏర్పాటు ఏవి చేసుకోకుండా బయలుదేరాను.
సరే, ఇక తప్పేదేముంది, దగ్గరలో ఉన్న ఏదైనా ఓ హోటల్లో దిగి రేపు బ్యాంకులో జాయిన్ అయ్యాక అప్పటి పరిస్థితుల్ని బట్టి షిఫ్టింగ్ సంగతి ఆలోచించుకోవచ్చు. చలిగాలికి తోడు బయట వర్షం మొదలైంది. రెండు సూట్ కేసులు, ఒక షోల్డర్ బ్యాగు. ఒక్కతినే ఎలాగో తంటాలు పడుతూ స్టేషన్ బయటికి రాగానే ఆటో వాళ్ళు గండు ఈగల్లా మూగి రొద చేయటం మొదలుపెట్టారు. మరాఠీలో కొందరైతే హిందీ, ఇంగ్లీషు తుంపుడు ముక్కలతో కొందరు. ముందు వీళ్ల వేధింపుల నుంచి తప్పించుకుని బయటపడటం ఎలాగురా భగవంతుడా అనేట్టుంది అక్కడ వాతావరణం. అప్పుడొచ్చాడు దేవుళ్లాగా ఆ పెద్ద మనిషి. మూడొంతుల బట్టతల, నల్లగా నిగనిగలాడే నుదురు, కొబ్బరి చమురు రాసుకున్నట్లుంది మొహం అంతా. తెల్లటి దుస్తుల్లో ఉన్నాడు. నడికారి వయసు దాటుతుందేమో. పిలవకుండానే దగ్గరకొచ్చాడు. తెలుగు వాళ్లేనా, ఫ్రమ్ విజయవాడ అని పలకరించాడు. నా జవాబు కోసం ఎదురు చూడకుండానే ముందు ఆ ఆటో గండు ఈగల్ని తరిమేశాడు. క్వశ్చన్ మార్క్ మొహంతో నిలబడ్డ నన్ను చూసి, అట్లా ఆశ్చర్యపోకండి మేడం గారు, మీ యాసను బట్టి కనిపెట్టేశా. ఇందాకటి నుంచి మీరు అదే పనిగా ఫోన్లో మాట్లాడుతున్నారు కదా, గుర్తుపట్టేశా. ఇదేమంత గొప్ప విషయం? చిత్తూరు సైడు తట్ట అంటే ఒంగోలు సైడు కంచం అంటారు కదా తినే పళ్ళన్ని. అట్లాంటి విద్య అనుకోండి నాదీను. దేశం నాలుగు చెరగల నాలుగు రోజులు చెడ తిరిగి వస్తే సరి, రామ్ రామ్కి వణక్కానికి ఒకే అర్థమని తెలిసొస్తుంది. By the by, my name is Ramasubbu, origin Kerala. Khaitan కంపెనీలో సేల్స్ ఎగ్జిక్యూటివ్గా దేశం మొత్తం ఒకసారి కాదు ఏడాదికి ఒకసారి చెడ తిరిగాను. తిరిగి చెడ్డానేమో కూడా. మీ బెజవాడలో బస్టాండ్ దగ్గరున్న మమతా హోటల్ నుంచి గాంధీనగర్ సందులో ఉండే మడత మంచాలు అద్దెకిచ్చే ప్రశాంత్ లాడ్జింగ్ దాకా అన్నీ నాకు కొట్టిన పిండే అంటూ తన మానాన తాను టీవీ యాంకర్లను మించిన జోరుతో చెప్పుకుపోతున్నాడు. స్మాల్ కమర్షియల్ బ్రేక్ కోసం ఎదురు చూస్తూ నిలబట్టమే నా వంతయింది. నా అవస్థ గమనించినట్లున్నాడు. సారీ, కాస్త ఓవర్ అయిందని అనిపిస్తుంది అనుకుంటా మీకు, కానీ అవసరమే మేడంజీ. ఒక్కోసారి మీ తీరు ఎప్పటి నుంచో గమనిస్తున్నా. ప్లాట్ఫామ్ మీద ఈ బరువులు మోసుకుంటూ ఎవరి కోసమో గంటల తరబడి విఫల వెయిటింగ్ చేస్తున్నారే కానీ అపాయింట్మెంట్ ఇచ్చిన ఆ హోస్ట్ గారెవరో హ్యాండ్ ఇచ్చాడని నిర్ధారణకు రాలేకపోయారు. చొరవ లేకపోవడం అంటే ఇదే మరి. Sorry for the comment. మా అమ్మాయిది డిటో క్యారెక్టరే, అందుకనే మిమ్మల్ని తేలిగ్గా గుర్తుపట్టగలిగా. పది మాటలకు ఒక మాటైనా జవాబు రాని మీలాంటి వారి నుంచి మినిమం నాలుగు మాటలు రాబట్టాలంటే ఎన్ని వందల రకాలుగా మాట్లాడాలి అన్నాడు. చురుక్కుమని కాలింది నాకు. ముక్కు మొహం తెలియని మనిషితో మాట్లాడే తీరు ఇదేనా? నేనేంటో నాకే సరిగ్గా తెలీదు. చూసి అరగంటైనా కాలేదు, అప్పుడే నా మెంటాలిటీని గురించి లెక్చర్ ఇస్తున్నాడు మహా. ఎవరిచ్చారు ఈ పెద్ద మనిషికి అధికారం? నా ఆలోచనలను అప్పుడే చదివేసినట్టున్నాడు. Sorry, I don't mean it. మీరేదో ఇబ్బందుల్లో ఉన్నట్టున్నారు, హెల్ప్ చేయాలన్నదే నా ఉద్దేశం. మే I help you అన్నాడు.
ఎంత విచిత్రమైన మనిషి! హెల్ప్ చేస్తానన్న మనిషి మాట మాత్రమైనా చెప్పకుండా చెయ్యిచ్చిపోయాడు ఒకవైపు. ముక్కు మొహం కూడా ఎరగని వాళ్ళని పట్టుకుని హెల్ప్ చేస్తానని వెంటబడుతున్నాడు ఇంకొక మనిషి మరోవైపు. ఏమై ఉంటుంది ఇందులో ఇతగాడి వ్యూహం? ఏ లాభం లేకుండా ఎవరైనా సాయం చేయడానికి ముందుకొస్తారా ఈ రోజుల్లో? ఒంటరి ఆడపిల్లనని పసిగట్టేశాడా? ఊళ్ళు చెడతిరిగానంటున్నాడుగా, సొంత ఊళ్ళో మంచి లాడ్జింగ్ ఏదో తెలిసే ఉండాలి. ఆ వివరాలు చెప్పించుకుని వదిలించుకోవటం మంచిదనిపించింది. అదే అడిగాను. లాడ్జింగులకి ఏం మేడం, నన్ను కట్టుకుని పోయేటన్ని. సెంట్రల్ ఇండియా కదా, టూరిస్టుల తాకిడి జాస్తీనే. రిజర్వేషన్ లేకుండా మంచి హోటల్స్ దొరకటం కష్టం. ఓవర్ బ్రిడ్జ్ దాటి గాంధీబాగులోకి వెళ్తే కాస్ట్లీ హోటల్స్ ఉన్నాయి. ఓ మాదిరివి కావాలంటే చుట్టూ తిరిగి మార్కెట్ ఏరియాలో వెతకాలి. మంచివే దొరుకుతాయని గ్యారెంటీ లేదు. మీ వాలకం చూస్తుంటే సత్యహరిశ్చంద్రుడికి కూడా దుర్బుద్ధి పుట్టేటట్లుంది. సారీ, మీరేం అనుకోకపోతే నాదో ఆఫర్. ఇక్కడికి దగ్గరలోనే మా ఇల్లుంది. హోటల్ అంత సౌకర్యాలు ఉండకపోవచ్చు కానీ ఒకటి రెండు పూటల వరకు ఓకే, వచ్చేయండి మేడం. వానలో, కొత్త చోట్లో, చీకట్లో వయసులో ఉన్న ఆడపిల్లలు ఇట్లా అసహాయంగా అట్టేసేపు నిలబడటం, జనాల కంటపడటం మంచిది కాదు. మా ఊరి సంగతి తెలిసి చెప్తున్నా. మా అమ్మాయి మరేదన్నా ఊళ్ళో ఇట్లాంటి పొజిషన్లో చిక్కుకున్నప్పుడు ఏం సహాయం కావాలని కోరుకుంటానో అదే నేను మీకు ఆఫర్ చేస్తున్నది. వచ్చేరాని భాషతో కంతిరి ఆటోగాళ్లను నమ్ముకుని ఎక్కడ పడితే అక్కడ దిగే కన్నా ఇదే మంచిది. కాస్త రిలాక్స్ అయిన తర్వాత ఏం చేయాలో రేపొద్దున తీరిగ్గా ఆలోచించుకుందరు గాని ముందు పదండి అనేశాడు. ఆశ్చర్యం, నిజంగా అత్యాశ్చర్యమే. మధ్యలో వాళ్ళ అమ్మాయిని గురించి ఆ రెండు ముక్కలుగానే అనకపోయుంటే ఈ పెద్ద మనిషితో ఈరోజు నిజంగానే నాకు పెద్ద దెబ్బలాటి ఉండేది. ఓ వంక కామెంట్స్ చేస్తున్నాడు, మరొక వంక నుంచి హెల్ప్ ఆఫర్ చేస్తున్నాడు. ఎట్లా అర్థం చేసుకోవాలి సిట్యుయేషన్ని? ఈ మనిషి మంచి స్థితిలో ఉన్నట్టేనా? నా అనుమానాలు నన్ను పీకుతూనే ఉన్నాయి. నా అనుమతి లేకుండా ఎప్పుడు పెట్టించాడో సగం లగేజీ అప్పుడే అక్కడే ఉన్న ట్యాక్సీలో సర్దించేశాడు. ఆలస్యం చేస్తే నా సామానుతో సహా ఉడాయించినా ఉడాయించేయచ్చు. ఎటూ పాలిపోక మిగతా సామానుతో సహా ట్యాక్సీలో ఎక్కి కూర్చున్నాను. చూద్దాం ఏం జరుగుతుందో చూద్దామన్న తెగింపు నాలో వచ్చేసింది విచిత్రంగా. మీ డౌటు అర్థం చేసుకోదగ్గదే. ఇవిగోండి నా వివరాలు, సెల్ ఫోన్ నెంబర్తో సహా అన్నీ ఉన్నాయి. ఈ విజిటింగ్ కార్డు దగ్గరుంచుకోండి. అంతగా అవసరం అనిపిస్తే పోలీస్ కంప్లైంట్కు పనికొస్తుంది. ట్యాక్సీ నెంబర్ కూడా నోట్ చేశాను, ఇందులో ఉంచుకోండి అంటూ బలవంతంగా ఓ విజిటింగ్ కార్డు నా చేతిలో ఉంచాడు. ఇంకేం ఆలోచించుకోగలం ఇంత నిజాయితీ ప్రదర్శిస్తూ ఉంటే?
ట్యాక్సీలో మాటల మధ్యలో నేనిట్లా బ్యాంకులో ఆఫీసర్గా జాయిన్ అవటానికి వచ్చినట్లు పసికట్టాడు. ఈ కాలంలో అందరూ ఇంజనీర్లు, సాఫ్ట్వేర్లు అంటూ కలవరిస్తున్నారు. సొంత గడ్డను వదులుకొని పరాయి పంచన చేరైనా సరే నాలుగు రాళ్లు ఎక్కువ గడించడానికే పేరెంట్లు ప్రోత్సహిస్తున్నారు. అన్నింటికీ భిన్నంగా మీరు ఇలా మాతృదేశాన్ని, మాతృభాషని నమ్ముకుని ఉండటం చాలా ముచ్చటేస్తోంది మేడం. మీ తల్లిదండ్రులకు నిండు మనసుతో నమస్కారం చేయాలనిపిస్తోంది. ఇట్లా సాగుతోంది ఆయన మాటల ధోరణి. ఇన్ని మంచి విషయాలు మాట్లాడే అతనిలో దురాలోచనలు ఉంటాయంటే నమ్మలేం. నాగపూర్ చాలా calm city, Mumbai west side లాగా కాదు. రేపు బ్యాంకులో జాయిన్ అయ్యి అకామిడేషన్ అరేంజ్ అయిందాకా మీరు మా ఇంట్లోనే ఉండొచ్చు. మా శ్రీమతి కూడా ఊళ్ళో లేదు, వాళ్ళ పిన్నిగారు పోయారని బనారస్ వెళ్ళింది, పది రోజుల దాకా రాదు అన్నాడు. అంటే ఈయనగారు తీసుకువెళ్ళే ఆ ఇంట్లో ఆడవాళ్ళెవరూ లేరనేగా అర్థం. ఎంత చల్లగా చెప్తున్నాడు ఇప్పుడు ఈ వార్త. మేడం, మీ భయం అర్థమైందిలేండి అని చిన్నగా నవ్వాడు రామసుబ్బు. మా శ్రీమతి లేదన్నాను కానీ మా పని వాళ్ళు లేరన్నానా? ఇల్లు చూసుకునేందుకు రెడ్డి వాడి పెళ్ళాం ఎప్పుడూ అక్కడే హాజరు. మనం వీధులు పట్టుకుని బాలాదూర్లు తిరుగుతూ ఉంటామని మా ఆవిడ గారు చేసిన ఏర్పాట్లు లేండవి అన్నాడు. నా మనసు కుదుట పడింది. అనవసరమైన అనుమానమే కానీ రామసుబ్బు గారి ఆహ్వానంలో కల్మషమేమీ లేదు. ట్యాక్సీ ఆగిన ఇల్లు మరీ చిన్నదేమీ కాదు. ఈయన తన గురించి తాను చెప్పుకున్నది చాలా తక్కువ అనిపించింది. ఇంటి ముందు లాన్, కారు గ్యారేజీ వగైరా ఆర్భాటం చూసిన తర్వాత ట్యాక్సీకి బాడుగ తనే ఇచ్చేశాడు. నేను పర్సు తీసే లోపలే. చివర్లో చూసుకుందాంలేండి ఆ లెక్కలన్నీ. కొత్త చోట్లో సరిపడ్డంత క్యాష్ దగ్గరుండటం అవసరం. అచ్చంగా ఈ ప్లాస్టిక్ కార్డులు నమ్ముకుంటే ఒక్కోసారి ఇబ్బంది ఎదురవ్వచ్చు అని సలహా ఇచ్చాడు. నాకన్నా ముందుగా నా లగేజీని లోపలికి చేరవేయటంలో ట్యాక్సీ మనిషికి సాయం చేశాడు. జేబుల నుండి తాళం గుత్తి తీసి అలవాటుగా ఓ కీతో డోరు అన్లాక్ చేసి ఆదరబాదరగా లోపలికి పరిగెత్తుకెళ్ళి వచ్చాడు. అలారం సిస్టమ్ ఉంది. తాళం తీసిన రెండు నిమిషాల్లో దాన్ని డిజార్మ్ చేయకపోతే సైరన్ అలర్ట్ అవుతుంది. ఏమిటో అంత చేదస్తం. ఇన్నేసి జాగ్రత్తలు తీసుకుంటున్నా జరిగే అనర్థాలు జరుగుతూనే ఉన్నాయి అన్నాడు రామసుబ్బు నవ్వుతూ. నవ్వు ఆయన ట్రేడ్ మార్క్ అనుకుంటా. ఇంట్లో మనిషి అలికిడి లేకపోయినా ఇల్లు మాత్రం చాలా పరిశుభ్రంగా ఉంది. రెడ్డి, ఓ రెడ్డి అంటూ రెండు మూడు సార్లు గావు కేకలేశాడు. సమాధానం లేదు. సాయమ్మ ఎక్కడున్నావు? మళ్ళీ కేకలు. No response. వాడెక్కడో తాగి తొంగునుంటాడు. అదను చూసుకుని ఇది ఏ సినిమాకో చెక్కేసి ఉంటుంది. వీళ్ళ మీద మా ఆవిడ గారికి మా చెడ్డ భరోసా అని ఎద్దేవా చేస్తూ, మీ సామానంతా ఇక్కడే కింద గదిలో వేసుకుని లాక్ చేసుకోండి మేడం గారు, కీ మీ దగ్గరే ఉంచుకోండి అంటూ తనే లగేజీని ఓ మూల గదిలో సర్దేసి తాళం వేసేశాడు. కీ నా చేతిలో పెట్టేశాడు. స్నానాల గది పైనుంది. నా షోల్డర్ బ్యాగ్ ఓపెన్ చేస్తూ ఉంటే, ఇవన్నీ ఇప్పుడు ఎందుకండి బయటికి తీయటం, ఉండనియండి ఒక పూటకే కదా అంటూ ఇస్త్రీ చేసిన పొడి టవల్స్ని అందించాడు.
ఏమాత్రం భేషజం లేని మనిషి. ఈ కాలంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా అనిపించింది. స్నానాలవి ముగించుకుని వచ్చేలాగానే ఎప్పుడు ఆర్డర్ చేసి తెప్పించాడో డైనింగ్ టేబుల్ మీద ఇద్దరికి భోజనాలు రెడీ. అనుపాకాలు హోటల్వే అయినా కూరలో కారం ఎక్కువైనందుకు, పప్పులో ఉప్పు లేనందుకు నొచ్చుకున్నాడు. ఇంట్లో వాళ్ళు ఉండుంటే మీకు ఇబ్బంది ఉండేది కాదు అని ఆయన బాధపడుతూ ఉంటే సముదాయించడం నా వంతయింది. అప్పటికే రామసుబ్బుని గురించి ఆశ్చర్యపోవటం మానేశాను. ఎన్నింటికని నోరు వెళ్ళబెట్టను? జరిగేదంతా ఆస్వాదించడానికే ప్రిపేర్ అయి ఉన్నాను. ప్రసాద్ గారి బావగారి వల్ల ఏర్పడ్డ ఇబ్బంది ఇలా ఎక్కడి నుంచో ఊడిపడ్డ రామసుబ్బు గారి ఆదరణతో పరిష్కారం అవుతూ ఉండటం వింతల్లోకెల్లా వింత. ఒట్టి మాటలు కట్టిపెట్టి గట్టి మేలు తలపెట్టబోయి అన్న గురజాడ వారి పాట గుర్తుకొస్తున్నది ఎందుకో ఈయన చూస్తూ ఉంటే. మర్నాడు ఉదయం తయారై బ్యాంకుకు పోయి జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చిందాకా దగ్గరే ఉన్నాడు రామసుబ్బు. సాయంకాలం మళ్ళీ వస్తాను, మీ అకామిడేషన్ ఫిక్స్ అయితే ఫోన్ చేసి చెప్పండి, లగేజ్ డ్రాప్ చేస్తాను, కుదరకపోయినా ఇబ్బంది లేదు, మన ఇల్లు ఉండనే ఉందిగా, పది రోజుల దాకా నో ప్రాబ్లం అని భరోసా ఇచ్చి మరీ వెళ్ళిపోయాడు. జరిగిందంతా విన్న మా మేనేజర్ గారు చాలా నెగిటివ్గా స్పందించారు. ఎలాంటి అలాంటి మనుషులు ఉన్నారో లోకంలో, తెలివిగలవాళ్ళం అనుకుంటున్నాం కానీ మన ఊహకు కూడా అందనంత విడ్డూరంగా జరుగుతూ ఉన్నాయి నేరాలు. ఈ మధ్య ఇలాగే ఇక్కడ ఓ కొత్త చోట్లో కెమెరా కన్నుకు బేరుగా దొరికిపోయి చాలా ఇబ్బందులు పడింది ఒక అమ్మాయి. చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుని ఏం లాభం లేదు, ముందు మీ లగేజ్ షిఫ్ట్ చేయించుకోండి, ముక్కు మొహం తెలియని మనిషి కస్టడీలో దాన్నలా వదిలేసి రావటం ఏంటి, సాయంకాలంలోపు మన బ్యాంకు క్వార్టర్స్లో ఎక్కడన్నా అకామిడేట్ చేస్తాను, మన స్టాఫ్ లోఖండేని వెంట తీసుకుపోండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే తను ట్యాకిల్ చేస్తాడు, లోకల్ మనిషి, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్సు జాస్తి అని ఆయన నన్ను అన్ని రకాలుగా బెదరగొట్టిన తర్వాత నా మనసు తిరిగిపోయింది. నిన్న స్టేషన్లో దిగినప్పటి నుండి జరుగుతున్నదంతా నాకే ఒక సినిమా కథలాగా ఉంది. మేనేజర్ గారని ఉంది, రామసుబ్బు కథ చెప్తే ఎవరికీ నమ్మబుద్ధి కాదు. సాయంకాలం ఐదు కాకుండానే రామసుబ్బు నెంబర్కి కాల్ చేశాను. మేనేజర్ గారు ఏర్పాటు చేసిన అకామిడేషన్లోకి నా లగేజ్ షిఫ్ట్ చేయించుకుంటాను, thanks for the timely help అని ధన్యవాదాలు చెప్పే నెపంతో జింజాటం వదిలించుకోవాలని నా ఆలోచన. ఫోన్ రింగ్ అవుతుంది కానీ మహానుభావుడు ఎంతసేపటికి ఎత్తడే. ఒకసారి కాదు పాతిక సార్లు ట్రై చేశాను. మొదట్లో ఊరికే రింగ్ అయిన ఫోను తర్వాత స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇంటికి పోయి చూడటం తప్ప మరొక మార్గాంతరం లేదు. ఎందుకైనా మంచిదని మరొక గంట ఆగి లోఖండేను వెంట పెట్టుకుని బయలుదేరాను. ఆటో సగం దూరంలో ఉండగానే రామసుబ్బే కాల్ చేశాడు.
బ్యాంకుకి రావాలని అనుకున్నాను మేడం గారు. మధ్యాహ్నం నుంచి చిన్న ప్రాబ్లం వచ్చి పడింది. రామ్కోటి రోడ్లో ఎవరో చిన్నపిల్లాడు బస్సు ముందు చక్రాల కింద పడి గందరగోళం చేశాడు. పెద్ద యాక్సిడెంటు. ఎవరూ పట్టించుకోరే. పోలీసులు వచ్చిందాక పసి ప్రాణాలు నిలబడతాయా? అర కిలోమీటర్ దూరంలో ఉంది గవర్నమెంట్ ఆసుపత్రి. అయినా ఏ ఒక్క గాడిద కొడుకు రానంటాడే. పోలీసులతో పెంటవుతుందని భయం పిరికి వెధవలకు. నేనే భుజం మీద వేసుకుని తీసుకువెళ్ళి ఆసుపత్రిలో చేర్పించాను. పిల్లాడి పేరెంట్స్ ఎవరో కనిపెట్టే పనిలో ఉన్నారు పోలీసులు. ఈ గొడవల్లో ఫోన్ ఎత్తలేకపోయాను. సారీ, మీ కొత్త అకామిడేషన్ అడ్రస్ ఇవ్వండి. ఎంత రాత్రైనా లగేజీ చేర్చే పూచి నాది అని ఆగకుండా సంజాయిషి ఇస్తూ ఉంటే ఇంకేమనాలో తోచకుండా ఉంది. అదీగాక ఆయన ధోరణి నిన్నటి నుంచి చూస్తూ ఉండి కూడా అవమానించటం మహాపాతకం అనిపించింది. నా తటపటాయింపు చూసి లోకండేనే కలగ చేసుకున్నాడు. తనే ఫోన్లో, మీకెందుకు శ్రమ, ఎవరి ద్వారానైనా వెంటనే లగేజీ పంపేయండి సార్ అన్నాడు గడుసుగా. విలువైన సామాను మేడం గారు నన్ను నమ్మి నా మీద భరోసాతో వదిలేసిపోయారు. మధ్యలో ఏదైనా అయితే నా మాట పోదా? మంచితనం మీద జనాలకున్న కాస్త నమ్మకము ఒట్టిపోదా? ఇదంతా నా వల్ల అయ్యే పని కాదు, కానీ నా మీద నమ్మకం ఉంచండి సార్. తెల్లారేలోగా మేడం గారి లగేజీ మీ కొత్త అకామిడేషన్ గుమ్మం ముందుంటుంది, సరేనా అంటూ నా కొత్త చిరునామా తీసుకున్నాడు. చేసేదేం లేక ఆటో వెనక్కి తిప్పుకుని వచ్చేసామిద్దరం. పాతిక మైళ్ళైనా దూరం ఉంటుందనుకుంటా నా కొత్త అకామిడేషన్కి రామసుబ్బు వాళ్ళింటికి మధ్య దూరం. రాత్రి ఏ జాములో వచ్చి దించిపోయాడో తెల్లవారేసరికల్లా గుమ్మం ముందు నా లగేజ్ మొత్తం ప్రత్యక్షం. చెక్ చేసుకుంటే నాలుగు గీసుకునే బద్దతో సహా ఎక్కడ సామాన్ అక్కడే భద్రంగా ఉంది. రామసుబ్బు నెంబర్కి కాల్ చేస్తే ఎంతసేపటికి ఎత్తటమే లేదు. ఎక్కడ ప్రజాసేవలో తలమునకలై ఉన్నాడో. ఎప్పుడు కాల్ చేసినా నో రెస్పాన్స్. రామసుబ్బు లాంటి మనిషి చిన్నపిల్లల నీతి కథల్లో తప్ప ఎక్కడా కనిపించడేమో విచిత్రంగా అనిపించింది. తర్వాత ప్రసాద్ గారి బావగారిని కలిసినప్పుడు అంతకన్నా విచిత్రమైన విషయం బయటపడింది రామసుబ్బు కథ విని. విజిటింగ్ కార్డు చూసిన ఆయన విస్తుపోయాడు. ఈయన రామసుబ్బు అంటే కేరళ నుంచి వచ్చి టీ పౌడర్ వ్యాపారం చేసే నాయరు కొనుక్కున్నాడే ఆ ఇంటిని మధ్య. మా డిఫెన్స్ క్యాంటీన్స్కు లిఫ్ట్ అండ్ పౌడర్ సప్లై చేస్తూ ఉంటాడు. కూతురు పెళ్లికని ఓ నెల రోజుల పాటు ఊరికెళ్ళాడు ఆ మధ్యలో. మాకందరికీ రిసెప్షన్ ఇచ్చింది మీరున్న ఆ ఇంట్లోనే. ఎస్, నాకు బాగా గుర్తుకొస్తుంది ఇప్పుడు. మీరు బ్యాంకులో జాయిన్ అవటానికి వచ్చిన రోజుల్లోనే జరిగింది ఆ పెళ్ళి. నా దగ్గర ఇంకా ఆ ఇన్విటేషన్ కూడా ఉంది అని వెళ్ళి ఓ పెళ్లి పత్రికను వెతికి మరీ తెచ్చి నాకు చూపించాడు ఆయన. దాని మీద రిసెప్షన్ కని అచ్చొత్తిన చిరునామాలోనే నేను ఆ రోజు రాత్రంతా రామసుబ్బు గారి ఆతిథ్యాన్ని చవిచూసింది.
నాయరింటి తాళాలు మీ రామసుబ్బు ఎలా దొరకపుచ్చుకున్నాడో అని ఆయన అంటూ ఉంటే నోరు వెళ్ళబెట్టడం నా వంతయింది. లోఖండే విప్పాడా మిస్టరీ తన సోర్సుల ద్వారా సమాచారం రాబట్టి. మీ రామసుబ్బు గారికి మతి స్థిమితం తక్కువ, దయాగుణం ఎక్కువ. ఖైతాన్ కంపెనీ మనీ ఇలాగే దానధర్మాలు చేసి ఉద్యోగం పోగొట్టుకున్నప్పటి నుంచి మొదలైందిట జబ్బు. మిమ్మల్ని అకామిడేట్ చేసిన భవంతి ఆయన ఫ్యామిలీ ప్రాపర్టీనే. ఇల్లు గడవటం కోసం నాయర్కు అమ్మిన మాట నిజమే. ఆ నాయరు ఊళ్ళో లేనప్పుడు మీకు అక్కడ ఆతిథ్యం లభించిందన్నమాట. అమ్మకు ముందు అది ఆయన సొంత భవనమే కదా. పాత డూప్లికేట్ తాళాలతో పని నడిపించాడనమాట ప్రజాసేవకుడు. పరాయి కొంపలో ముక్కు మొహం తెలియని మనిషికి పడి పడి రాత్రిళ్ళు సేవలు చేయటమేంటి? ఇందులో ఆయనకొచ్చే లాభం ఏంటి? ఒక్క క్షణం కూడా నాకు ట్రబుల్ ఇవ్వలేదా పెద్ద ఆయన. పైపెచ్చు తన సొమ్మే బోలెడంత ఖర్చు చేశాడు. ఎంత మతి స్థిమితం లేకపోతే మాత్రం ఇంత పకడ్బందీగా నా ఆతిథ్యం అన్నాను. అదే శ్యామల గారు, ఇందులో ట్విస్ట్. అసలు విషయం వింటే మీరు షాక్ అవుతారు. ఇల్లు గడవని రోజుల్లో ఆయన గారి కూతురు బొంబాయిలో ఓ చిన్న ఉద్యోగం చేసేదిట. ఎవరో త్రాష్టుడు ఆమె ఒంటరిగా ప్రయాణం చేయటం గమనించి అడ్వాంటేజ్ తీసుకున్నాడు అంటారు. చెట్టంత ఎదిగిన బిడ్డ అలా అన్యాయంగా బలైపోయినప్పటి నుంచి మీ రామసుబ్బు గారి పిచ్చి ఇటు మళ్ళిందన్నమాట. స్టేషన్లో కాపు కాయటం, మీలాంటి ఆడకూతుళ్ళు ఎవరన్నా అసహాయంగా కనిపిస్తే సేఫ్ జోన్లోకి చేరిందాకా వెంటబడి మరీ సేవల మిషతో కాచుకోవటం, మామూలు చికిత్సకు లొంగక కొంత, లొంగే చికిత్సకు డబ్బు లేక కొంత, ఇంట్లో వాళ్ళంతా ఈయన్ను పట్టించుకోవటం మానేసి చాలా కాలమైందిట. సినిమా కథలు అనుకుంటాం కానీ కొన్ని జీవితాలు సినిమా కథల కన్నా విచిత్రంగా ఉంటాయి. ఇలా రామసుబ్బు గారి మంచితనము, మాటకారితనం ఓ పిచ్చి వల్ల వచ్చిందా? నమ్మబుద్ధి కాకపోయినా ఇదో పచ్చి నిజం. బాధతో నెట్టూర్చకుండా ఉండలేకపోయాను. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.